Hi all, welcome back to my channel Mevide cooking and vlogs. Video స్టార్టింగ్లోనే fish market చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు కదా, sunday కదా. sunday అయితే మనం చికెను మటను ఫిష్ ఇది కామన్ కదా, అందరిళ్ళలో ఉండేదే. మా వారైతే ఫిష్ తేడానికి వెళ్ళారండి. ఒక 2 వీక్స్ నుంచి అయితే మటన్ చికెన్ తింటున్నాము, ఫిష్ తెచ్చుకోలేదని ఫిష్కి అయితే వెళ్ళారు. ఇది lethar jacket fish అంట. నేను వినలో లేదు, ఎప్పుడు తిన్నూ లేదండి. ఇక్కడ చెన్నైకి వచ్చిన తర్వాత ఏవో వెరైటీ వెరైటీ ఫిష్లన్నీ కూడా తెస్తున్నారనమాట. మార్కెట్ దగ్గరే కాబట్టి వెళ్ళినప్పుడల్లా ఎక్కడ ఏవి కొత్తగా కనిపిస్తే ఆ ఫిష్ అయితే తీసుకొస్తున్నారు. నేను ఎప్పుడు ఇవి టేస్ట్ చేయలేదు, వినలేదు కూడా. ఇవి నేను కుకింగ్ కూడా నేను ఎప్పుడు ఈ ఫిష్ అయితే నేను వండలేదు, ఫస్ట్ టైము. lethar jacket అంటే ఇది నిజంగా డ్రెస్ తీసేటట్లుగా అంత సింపుల్గా తీసేస్తున్నారు పైన అంతా కూడా. దీనికి ఏం ఎక్కువగా పులుసు గట్రా ఏమీ ఉండదంటండి. అలాగే స్కిన్ కూడా అంత స్ట్రాంగ్గా ఏమీ ఉండదు, కొంచెం పలచగానే ఉంటుంది, థిక్గా బ్లాక్గా అలా లేకుండా మొత్తం వైట్గా ఉంటుందన్నమాట. మేము ఎప్పుడు మార్కెట్ నుంచి చేపలు తెచ్చుకున్నా కూడా అక్కడే క్లీన్ చేసి అయితే తీసుకొస్తారండి. నాకు ఈ క్లీనింగ్ ప్రాసెస్ అది ఏమీ తెలీదు. ఈ చేపలు వండటం కూడా నేను మ్యారేజ్ అయిన తర్వాత నేర్చుకున్నానండి. పెళ్ళికి ముందు అయితే నేను ఎప్పుడు చేపలు అయితే ఎప్పుడు వండలేదు, ఒకసారి కూడా నేను ట్రై చేయలేదు. నా కుకింగ్ ప్రయోగాలన్నీ కూడా మా హస్బెండ్ మీదే చేశానండి. ఎందుకంటే నేను పెళ్ళికి ముందు అంతగా ఎప్పుడు కుక్ చేసే అంత అవసరం రాలేదు. ఎప్పుడైనా వండినా కూడా రసం, అన్నం, పప్పు, చికెన్ ఎంతవరకే చేశానండి. పెద్ద పెద్ద ప్రాసెస్ ఉన్న వంటలు కానీ లేదా ఆయిల్ డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ ఏవి కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. అన్నీ కూడా నా మ్యారేజ్ అయిన తర్వాత ఈ వంటలన్నీ కూడా నేను చేస్తున్నాను అనమాట. ఫిష్ చూసారు కదా, ఇలా తీసుకొచ్చారండి. ఈ ఒక ఫిష్ 300 ఎంతో పడిందంట. ఇది స్కిన్ ఏమీ పెద్దగా లేదు దీనికి, పైగా వైట్గా ఉన్న పీసులన్నీ కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇవంతా కూడా వాష్ చేసుకోవాలి. మా వారైతే మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత అతని కోసం టిఫిన్ అయితే చేస్తున్నానండి. నేను ముందు రోజే దోశల కోసం అయితే పప్పు గ్రైండ్ చేసుకున్నానండి. దోశలు అయితే వేస్తున్నాను. నేనైతే ఈ మధ్య ఎక్కువగా మిల్లెట్ దోశలు వేస్తున్నానండి. ఇది కూడా మిల్లెట్ దోశ అనమాట. ముందే నేను సోక్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఒక 2 దోశలు అయితే వేసి ఇచ్చానండి అతనికి. టిఫిన్ ఇచ్చేసిన తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేశాను అనమాట.
చూసారు కదా, చేపలు ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రై కోసం నేను మ్యారినేట్ చేస్తున్నానండి. టేస్ట్ సరిపడగా సాల్ట్, కారం వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఫిష్ మసాలా వేసుకుంటున్నానండి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హాఫ్ నిమ్మకాయని కూడా పిండుకున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసుకొని అప్పుడు చేపలకి అప్లై చేసుకోవాలి. రెగ్యులర్ ప్రాసెస్ ఏనండి, నేను కొత్తగా ఏమి వెరైటీగా ఏం చేయడం లేదు. ఎప్పుడు ఎలా చేస్తానో అలాగే చేస్తున్నాను. అలాగైతేనే మా వారికి నచ్చుతుంది. కార్న్ఫ్లోరు ఇలా ఏం వేసినా కూడా అంత పెద్దగా ఇష్టపడరు. కార్న్ఫ్లోర్ వేస్తే డీప్ ఫ్రై చేయాలి, అలా నచ్చదు. ఇలా మామూలుగా సింపుల్గా చేసుకుంటేనే మా వారికి అయితే నచ్చుతుంది. ఎప్పుడు చేసేలాగే చేస్తున్నాను ఫిష్ ఫ్రై. ఇలా మసాలా మొత్తం మనం తీసుకున్న చేప ముక్కలన్నింటికి కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అన్నిటికీ అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ పైన తవా పెట్టుకున్నానండి, దోశల తవా. నేను ఎప్పుడు కూడా ప్యాన్లో ఫ్రై చేస్తాను. నేను దోశ తవా అయితే ఎప్పుడు నేను యూజ్ చేయలేదు. ఫస్ట్ టైం దోశ తవాలో ఫ్రై చేస్తున్నాను. ఇలా ప్యాన్కి తవాకి సరిపడా ముక్కలు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక లిడ్ పెట్టుకొని కాసేపు అయితే కుక్ చేయాలండి. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా డెలికేట్ ఉందండి ఫిష్, చాలా జాగ్రత్తగా మనం టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకే ముళ్ళు ఉందన్నమాట దీనికి, సెంటర్లో సైడ్లు ఏమీ కూడా లేవు దీనికి. అందుకే మనం జాగ్రత్తగా తిప్పకపోతే ఇవి ముక్కలైపోతున్నాయి, చికెన్ పీసులా విడిపోతున్నాయి అనమాట. చూసారు కదా ఎలా విడిపోయిందో. అందుకే చాలా జాగ్రత్తగా దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఫిష్ ఫ్రై కూడా, ఫిష్ ముక్కలు కూడా వేసుకొని దానిపైన కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. దీని తర్వాత చేపల పులుసు చేయాలి. ఇంకా కొన్ని ముక్కలు ఫ్రై చేస్తున్నాను, ఇంకో మిగిలిన ముక్కలతో పులుసు కూడా చేస్తున్నాను అనమాట. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకున్నానండి. ఆ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. వీటన్నిటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు టమాటా కూడా వేసుకుంటున్నానండి. టమాటాలు కూడా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడగా కారం, అలాగే ఫిష్ మసాలా వేసుకుంటున్నాను. ఇంకా పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టి వేయించుకోవాలి. ఎలా అయితే పచ్చివాసన అంతా పోతుందండి. చూసారు కదా, మసాలా అంతా ఫ్రై అయిపోయింది. ఇందులోకి ముందుగానే నేను చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నానండి. అది ఇప్పుడు ఇందులో యాడ్ చేయాలి. ఒక గ్లాస్ వరకు ఉంటుంది చింతపండు రసం. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇవి బాగా డెలికేట్ ఉన్నాయని చెప్పాను కదా, ఈ పీసులు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. మనం కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. ఇవి చికెన్ పీసుల్లాగా చాలా మెత్తగా ఉన్నట్లు ఉన్నాయన్నమాట. చూసారు కదా, పులుసు అయితే మరుగుతుందండి. ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మరి కొంచెం సేపు అయితే మరిగించుకోవాలి. దగ్గరగా అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. మధ్యాహ్నం లంచ్ చేసి అయితే ఈవినింగ్ టైంలో మేము మార్కెట్కి అయితే వెళ్ళామండి. నేషనల్ మార్కెట్కి వెళ్ళాము. ఇక్కడ కొంచెం గ్రోసరీ తెచ్చుకోవాలని మార్కెట్కి అయితే వెళ్ళాము. అక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ బాక్స్ చూసారండి, 395 పడింది దీని కాస్ట్ అయితే. మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట, నట్స్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఫ్లాక్స్ సీడ్స్, బాస్మతి రైసు, చిట్టి ముత్యాల రైసు, సోనా మసూరి రైసు, మొత్తం అన్ని బ్రాండ్లతో రైస్లు అయితే అమ్ముతున్నారండి ఇక్కడ. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. కాకపోతే బిల్ వేసేటప్పుడు కొంచెం రాంగ్ అయిందనమాట. మాకు 1 కేజీ, మేము కేజీ తీసుకున్నాము బాస్మతి రైస్, కానీ 2 కేజీస్ కాస్ట్ అయితే తీసుకున్నారు. మేము ఎక్కడ సూపర్ మార్కెట్కి వెళ్ళినా కూడా ముందుగా మేము వెతికేది ట్రాలీలే అండి. ఇది ఉంటే చక్కగా పిల్లల్ని అందులో కూర్చోబెట్టి మేము తిరగడానికి బాగుంటుంది. వాళ్ళను ఎత్తుకొని సూపర్ మార్కెట్ మొత్తం తిరగాలంటే చాలా కష్టం. అందుకే మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు ట్రాలీ వెతుక్కుంటాము. ట్రాలీలో కూర్చోబెట్టి అప్పుడు నెమ్మదిగా షాపింగ్ చేసుకుంటాం అనమాట. ఈ ప్యాకెట్ చూసారు కదా, దీని కాస్ట్ 300 పడిందండి. మొత్తం బాదం, కాజు, అలాగే మిల్లెట్స్, ఇంకా పెసలు, మినుములు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇందులో పల్లీలు, చట్నీ పప్పు మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేసి ఉన్నాయండి. చాలా ఉన్నాయి ఇందులో ఐటమ్స్ అయితే. కాస్ట్ అయితే 300 పడింది అనమాట.
ఇందులో 21 ప్యాకెట్లు ఉన్నాయండి, చిన్న చిన్నవిగా.
అలాగే ఆయిల్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. మా వారైతే చూస్తున్నారన్నమాట క్యాంటీన్కి దీనికి డిఫరెన్స్ ఎంత ఉంది అని అదైతే చూస్తున్నారు. మనకి ఎక్కడ బాగుంటే అక్కడే కదండి, మనకి ఎక్కడైనా డబ్బులు తగ్గుతున్నాయి అంటే మనం అదే కదా ప్రిఫర్ చేస్తాము. అందుకే తేడా చూస్తున్నాను అనమాట, ఏదిలో ఏది ఎక్కువ ఉంది అనేది. వేస్ట్గా ఇచ్చేయడం ఎందుకని. నాకైతే మసాలా సామాన్లు అయితే కొన్ని కావాలండి, వాటి కోసం నేను వెతుకుతున్నాను. నా దగ్గర మసాలా అయిపోయిందనమాట. అలాగే యాక్టివ్ ఆయిల్ తీసుకున్నాను, ఇంకా కొంచెం మసాలా ఐటమ్స్ తీసుకున్నాను. ఇంట్లో కావాల్సిన గ్రోసరీ అయితే కొంచెం తీసుకున్నాను నేను.
మెయిన్ బిర్యానీ చేసేటప్పుడు అయితే ఇది బాగా అవసరం పడుతుందండి, అందుకే దీనికోసమే వచ్చాను మెయిన్గా చెప్పాలి అంటే. అలాగే మీకు కొన్ని ఐటమ్స్ చూపిస్తాను, మీరు ఎప్పుడైనా చూస్తే నాకు చెప్పండి. ఇది చూసారు కదా, ఇవి రేగి వడియాలు అంటారు కదా, అవ్వని అనుకుంటున్నాను. వీటిపైన పేర్లు అయితే లేవు, నాకైతే తెలీదు. అలాగే రకరకాల వడియాలు ఉన్నాయండి. అలాగే మా సైడ్ ఆంధ్రాలో ఏంటంటే మామిడికాయ ముక్కలు ఉంటాయి కదండి, వాటిని ఎండబెట్టి ఎప్పుడైనా పప్పు వండేటప్పుడు వాటిలో మిక్స్ చేస్తారనమాట. అవి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అలాగే పిల్లలకి బ్రష్లతో పాటు ఏదో గిఫ్ట్ ఐటెం కూడా ప్యాక్ చేస్తారనమాట. ప్రతి సింగిల్ బ్రష్కి ఒక గిఫ్ట్ అయితే ఉంది. అలాగే మేమన్స్ కూడా ఇందులో ఒక బ్రష్ అయితే తీసుకున్నాం మేము. అలాగే ఇవన్నీ కూడా రెడీమేడ్ అండి. పాయసం, అలాగే బిర్యానీ కిట్ అనమాట. చిట్టినాడు బిర్యానీ మసాలా మొత్తం ఉంటుందంటండి పేస్ట్. ఈ పేస్ట్ వేసి మనం బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హైదరాబాద్ బాస్మతి బిర్యానీ అనమాట. ఈ బిర్యానీ కిట్ అనమాట. ఒకసారి కిట్ తీసుకెళ్తే అందులో ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అలాగే రాగి ఇడ్లీ, ఇంకా వడ, ఇవన్నీ కూడా రెడీమేడ్ ప్యాకెట్స్ అనమాట. రాగి దోశ, రవ్వ ఉప్మా, ఇందులో అన్ని ఐటమ్స్ ఉంటాయి. జస్ట్ మనం వాటర్ బాయిల్ చేసుకుని అందులో వేసుకోవడమే అంతే. ఇలాగా మావు చేసుకోవడానికి చాలా ఐటమ్స్ ఉన్నాయండి. బాదం మిల్క్ అయితే నేను చాలాసార్లు చూసాను, కానీ ఇవన్నీ కూడా కొత్తగా వచ్చాయన్నమాట. సూపర్ మార్కెట్కి వెళ్తే మనకు దొరకందంటూ ఏమీ ఉండదు. అలాగే కోయిల్ ఎగ్స్ అటండి, వైట్ ఎగ్స్, ఇంకా నాటుకోడి గుడ్లు అన్నీ కూడా మార్కెట్లో దొరుకుతాయి. రొయ్య పట్టు అంటారు కదా, అది కూడా ఇక్కడ మార్కెట్లో అవైలబుల్గా ఉందండి. మసాలాలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సూపర్ మార్కెట్కి వెళ్ళామంటే ఒకటి కొనాలనుకుని వెళ్తే ఇంకో 10 కొంటాం, అలా ఉంటుంది సూపర్ మార్కెట్. అలాగే దొరకని వస్తువు కూడా ఏది ఉండదు. ఎక్కువగా రెడీమేడ్ అయ్యే సింపుల్గా అయిపోయే ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ వస్తువులన్నీ కూడా సూపర్ మార్కెట్లోనే దొరుకుతాయండి. అలాగే పిల్లలకి టాయ్స్ అని, వాటర్ బాటిల్ మొత్తం అన్నీ ఉన్నాయి ఈ మార్కెట్లో అయితే. మాకు చాలా దగ్గరగా ఉంటుంది నేషనల్ మార్కెట్. సూపర్ మార్కెట్ అంతా తిరిగేసి మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే మేము తీసుకున్నామండి ఫైనల్గా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి,
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బిల్లింగ్కి అయితే వెళ్ళిపోయాం మేము. మొత్తం మేము తీసుకున్న ఐటమ్స్ అన్నీ బిల్ చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి మనం తీసుకున్నవన్నీ వచ్చాయా లేదని అయితే ఒకసారి చెక్ చేస్తామండి. అలాగే నేను అక్కడ తీసుకున్న ఐటమ్స్ ఇవి. పిస్తా తీసుకున్నాము, ఇదైతే 425 పడింది పిస్తా. అలాగే మ్యాగీ తీసుకున్నాము, ఇంకా వెర్మిసెల్లి ప్యాకెట్ కూడా తీసుకున్నాము. అప్పుడప్పుడు సేమియా చేస్తుంటాను, అలాగే ఉప్మా కూడా నేను యూజ్ చేస్తూ ఉంటాను. అలాగే మసాలా తీసుకున్నానండి, మరాఠీ మొగ్గ తీసుకున్నాను. అలాగే ఇది కల్పాసి అంటారనమాట, ఇదేదో బిర్యానీకి వాడే పువ్వు, స్మెల్ అయితే బాగుంటుంది. అలాగే శక్తి గరం మసాలా తీసుకున్నాను, ఇంకా మరాఠీ మొగ్గ తీసుకున్నాను. అలాగే మిల్ మేకర్ అండి, సోయా చంక్స్ అనమాట, చిన్నవి తీసుకున్నాను. అలాగే ఆయిల్స్, షుగర్ can జాగ్రీ పౌడర్ అనమాట, అది కూడా తీసుకున్నాను. అలాగే గులాబ్ జామ్ ప్యాకెట్, మేము టాటా సాల్ట్ యూస్ చేస్తాము. అలాగే ఆశీర్వాద్ ఆటా తీసుకున్నాను. ఇంకా డ్రై డేట్స్ అనమాట, ఇవి కూడా తీసుకున్నాను. అలాగే కొన్ని బీన్స్ అయితే తీసుకున్నారండి, రకరకాలు ఉన్నాయి అందులో, అవి ఏంటో కూడా నాకు తెలీదు, రకరకాలు తీసుకున్నారు. అవన్నీ బాయిల్ చేసి తినడానికి అనమాట. అలాగే ఇవి బ్లాక్ చనా అనమాట, ఇవి మనం ఎప్పుడు యూస్ చేస్తాం కదా పూజలకు, అవి ఈ బ్లాక్ చనా తీసుకున్నాను. అలాగే ఇవి కూడా వీటి పేరైతే నాకు తెలియదండి, అవి తీసుకున్నారు. ఇంకా మూంగ్ దాల్ తీసుకున్నారు. అన్నీ కూడా నేను 2-2 ప్యాకెట్స్ తెచ్చానండి, మాట మాటకి వెళ్ళలేం కదని అన్నీ రెండేసి ప్యాకెట్లే తెచ్చుకున్నాను. ఇవి 38 రూపీస్ పడింది, 250 గ్రామ్స్ అనమాట. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, 2 ప్యాకెట్లు తీసుకున్నాను. అలాగే ఉరద్దాలు కూడా తీసుకున్నాను. ఇదైతే 84 పడింది, 500 అనమాట గ్రామ్స్, హాఫ్ కేజీ. అలాగే రాగి పౌడర్ కూడా తీసుకున్నానండి. నేను రాగి మాల్ట్ కూడా చేస్తూ ఉంటాను మార్నింగ్ టైంలో, అందుకే రాగి పౌడర్ తీసుకున్నాను. అలాగే సుజీ తీసుకున్నాను, డబల్ రోస్టెడ్ ఉప్మా సుజీ, ఉప్మాకి కేసరికి ఇలాంటివి యూస్ చేయడానికి బాగుంటుంది. అలాగే సాజీరా, కొరియాండర్ పౌడర్, ధనియా పౌడర్ తీసుకున్నాను. మేము జాగిరి పౌడర్ యూస్ చేస్తున్నామండి, షుగర్కి బదులుగా జాగిరి పౌడర్ యూస్ చేస్తే మంచిది కదని ఆ పౌడర్ అయితే వాడుతున్నాను. అలాగే బాస్మతి రైస్ తీసుకున్నాం మేము, హర్యానా రైస్ అంట ఇవి, 500 గ్రామ్స్. మా వారు 2 రకాలు చెప్పి 2 హాఫ్ హాఫ్ తీసుకో, టెస్ట్ చేద్దాము, టేస్ట్ బాగుంటే నెక్స్ట్ టైం తీసుకోవచ్చు అంటే, నేను ఒకే దాన్ని 2 హాఫ్ హాఫ్లు తీసుకున్నాను అనమాట. ఒక్కసారి నా మైండ్ అలా పనిచేస్తుంటుంది. అది కూడా 1 కేజీ తీసుకుంటాడు, 2 కేజీలకి మాకైతే కాస్ట్ వేశారు. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది మరి. Thank you for watching. Bye bye.